తెలుగుదేశం పార్టీ కీలక నేతల్లో కొందరి పేర్లు చెప్పండి అంటే మొదటి ఐదు పేర్లలో ఖచ్చితంగా దేవినేని ఉమా పేరు వినిపిస్తుంది. దేవినేని ఉమా మైలవరం నియోజకవర్గానికి సంబంధించి ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తి. కాకపోతే ఆయన లాస్ట్ టైం ఫ్యానగాల్లో కొట్టుకుపోయారు. అక్కడ మైలవరం నుంచి వసంత కృష్ణప్రసాద్ ఆయనకి సీటు దక్కించుకున్నారు, ఆయన గెలిచారు. అయితే ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలోకి వస్తున్న నేపథ్యంలో వచ్చిన నేపథ్యంలో దేవినేని ఉమా కూడా ఇప్పుడు ఆయన ఆయన సీటు గ్యారంటీ లేని నేపథ్యంలో ఆయన పెనమలూరు నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆల్రెడీ పెనమలూరు నుంచి కూడా అక్కడున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వైసీపీ నుంచి టీడీపీలోకి రావడం, ఏది ఏమైనా ఇప్పుడు దేవినేని ఉమా వైసీపీలో చేరబోతున్నారని ప్రచారం అయితే జరుగుతుంది. ఆయన చూపు వైసీపీ మీద పడింది. వైసీపీకి సంబంధించిన కీలక పెద్దలతో ఆయన టచ్లో ఉన్నారనేది. నిన్న మొన్నటి వరకు వైసీపీకి చెందిన పాతిక మందో, ముప్పై మందో, లేదంటే నలభై మందో మాతో టచ్లో ఉన్నారు, మా పార్టీలో చేరబోతున్నారని చెప్పుకున్న తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కాస్తంత అయోమయంలో పడింది. టీడీపీలో ఉన్న కీలక నాయకులు, ప్రధానంగా వరుసగా గెలుస్తున్న నాయకులు, మాజీ మంత్రులు ఇప్పుడు టీడీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు అనే ప్రచారం ఇది ఒక రకంగా తెలుగుదేశం పార్టీని మరింత అయోమయంలోకి నెట్టేస్తుందా? ఏం జరగబోతుంది? నిజంగా దేవినేని ఉమా వైసీపీ వైపు చూస్తున్నారా? వైసీపీ కండువా కప్పుకోబోతున్నారా? వేచి చూద్దాం.